దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. పుట్ట మీద పొట్టకర్ర ఊ బెల్లం ముక్క. దిబ్బు దిబ్బు దీపావళి బలుసు చెట్టు మీద పెద్దల్లారా దిగిరండి, పెద్దల్లారా దిగిరండి. దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. పుట్ట మీద పొట్టకర్ర ఊ బెల్లం ముక్క. దిబ్బు దిబ్బు దీపావళి బలుసు చెట్టు మీద పెద్దల్లారా దిగిరండి, పెద్దల్లారా దిగిరండి. దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. పుట్ట మీద పొట్టకర్ర ఊ బెల్లం ముక్క. దిబ్బు దిబ్బు దీపావళి బలుసు చెట్టు మీద పెద్దల్లారా దిగిరండి, పెద్దల్లారా దిగిరండి. దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. పుట్ట మీద పొట్టకర్ర ఊ బెల్లం ముక్క. దిబ్బు దిబ్బు దీపావళి బలుసు చెట్టు మీద పెద్ద దిగిరండి.
దిగిరండి, దిగిరండి.